విద్యార్థుల అభ్యున్నతి కోసం తన వంతుగా కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల వ్యాప్తంగా 12 మంది విద్యార్థులు త్రిబుల్ ఐటీకి ఎంపిక కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. గతంలో మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి విద్యార్థులకు మెరుగైన విద్యాబోధన అందించేందుకు ప్రతి మండలంలో మోడల్ స్కూల్, కస్తూర్బా పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నాటి పాఠశాల నిర్మాణంతోనే నేడు త్రిబుల్ ఐటీకి విద్యార్థులు ఎంపిక కావడం జరిగిందన్నారు. ప్రతి విద్యార్థి లక్ష్యంతో చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు.
రైతు కుటుంబాలు, రైతుల పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఉన్నత విద్య అవకాశాలు రావాలి, సమాజంతో పోటీ పడాలని చెప్పి ప్రతి మండలానికి మోడల్ స్కూల్, కస్తూర్బా, మరి హై స్కూల్స్ కానీ విద్యకు చాలా ప్రాముఖ్యత ఇచ్చి విద్యారంగంలో దుబ్బాక నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అభివృద్ధి పదంలోకి విద్యాపరంగా తీసుకొచ్చి మరి ఆ రోజు ఆ కృషి ఫలాలే ఇవి. మరి 12 మంది విద్యార్థులు ఉన్నత విద్యకై మరి ట్రిపుల్ IT select అయ్యి వారికి కూడా శుభాకాంక్ష తెలియజేస్తున్నా. సమాజంలో మంచి ఉద్యోగాలు పొంది ఉన్నత స్థితికి ఎదిగి తల్లిదండ్రులకు ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలని చెప్పి మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఇదే విద్యా అవకాశాన్ని మరి ప్రభుత్వ ప్రోత్సహిస్తున్న హాస్టల్లో మంచిగా చదువుకొని విద్యార్థులందరూ కూడా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.